మరొకసారి నా జీవితంలో నిన్ను నమ్మి మోసపోయాను ఘోరంగా అంటూ వ్యాలంటైన్స్ డే రోజున నిఖిల్ యష్మికి లవ్ ప్రపోజల్ చేసిన విషయంపై అయితే కావ్య అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసింది నిఖిల్ కోసం. ఒకవైపు ముద్దు మరొక వైపు వద్దు అంటూ నిఖిల్ అయితే వ్యాలంటైన్స్ డే రోజున అయితే మరింత స్పెషల్ చేస్తూ ముద్దుల వర్షం కురిపిస్తూ జరుపుకుంటూ వచ్చేసాడు నిఖిల్. మనందరికీ తెలిసిన విషయమే, యష్మి నిఖిల్ వీళ్ళిద్దరి జంటని నెటిజన్స్ ఎంతగానో ఇష్టపడుతూ వచ్చారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో. బయట కావ్య, హౌస్ లోపల యష్మిని, వీళ్ళిద్దరి సంగతితో అయితే నిఖిల్ అయితే బాగా నలిగిపోయాడు అని చెప్పాలి. అయితే మరి వ్యాలంటైన్స్ డే రోజున కావ్యతో హ్యాపీగా జరుపుకుంటాడు అనుకుంటే కావ్య కోసం ఒక బ్రేకప్ సాంగ్ పాడుతూ షాక్ ఇస్తూ వచ్చినట్లుగానే ఇప్పుడు మరొక వైపు యష్మితో రొమాంటిక్ సాంగ్ని రెడ్ ఫ్లవర్ పట్టుకొని షాక్ ఇస్తూ వచ్చేసారు. ఇదిగో పువ్వు తీసుకో, ఇదే నా లవ్ అని డైలాగ్స్తో అయితే యష్మికి అందరి ముందు షూటింగ్ అవుతూ ఉంటే లవ్ ప్రపోజల్ చేస్తూ అయితే ఒక లెక్క అయితే ఆఫ్టర్ షూట్ సెట్ అయితే మరొక లెక్క వీళ్ళిద్దరు వ్యవహారం జరుగుతూ కనిపించేసింది. అయితే నిఖిల్ అయితే యష్మి వీళ్ళిద్దరూ కెమిస్ట్రీ చూసి నెటిజన్సే కాదు షర్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫిదా అవుతూ వచ్చేసారు. ఏదేమైనా సరే అయితే నిఖిల్ అయితే వ్యాలంటైన్స్ రోజున యష్మికి అయితే లవ్ ప్రపోజల్ చేసుకుంటూ వచ్చేసాడు. ఇంకా ఈ విషయం పైన అయితే కావ్య అయితే ఎమోషనల్ అవుతూ నా జీవితంలో నేను నమ్మి మరొకసారి నేను ఘోరంగా మోసపోయాను, ఇంకా ఇలా నమ్మాలని నేను ఇకపై నేను అనుకోవడం లేదు అంటూ నిఖిల్ కోసం అయితే కావ్య అయితే చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరుగుతుంది.